Welcome to view point. మనుషులుగా మనందరికీ చాలాసార్లు చాలా విషయాల మీద కోపం వస్తుంటుంది. ఈ రోజుల్లో చురుకైన జీవనశైలి కారణంగా ప్రతి ఒక్కరికి చాలా త్వరగా కోపం వస్తుంది. దీనికి కారణాలు ఎన్నో. మనం కోరుకున్నది దొరక్కపోవడం, ఇష్టమైనది జరగకపోవడం, ఇష్టం లేనిది జరగటం, మాటకు మాట అందివ్వడం, చెప్పిన మాటలను ధిక్కరించటం, అంచనాలు తప్పిపోవడం, ఇలా ఒకటేమిటి కోపానికి కారణాలు సవా లక్ష. కొందరు చాలా కోపంగా ఉంటుంటారు. వారిని చూడగానే ఎవరైనా కోపస్తులని సులభంగా చెప్పేస్తారు. ఇక అతని వ్యక్తిత్వం అతని కోపం చుట్టూ మాత్రమే తిరుగుతుంది. అతని కోప వైఖరితో అతని మంచి లక్షణాలన్నీ నాశనం చేస్తాయి. అంతేకాదు, అలాంటి వ్యక్తులకు అందరూ దూరంగా ఉంటారు. కొన్నిసార్లు ఈ కోపం ఎటువంటి కారణం లేకుండానే వస్తుంది. ఒక్కోసారి ఒకరి మీద కోపం మరొకరిపై చూపిస్తుండటానికి కూడా కారణమిదే. కోపం ఒక సహజ భావోద్వేగం అయినప్పటికీ దానిని నియంత్రించడం నేర్చుకోవడం చాలా ముఖ్యం. లేదా ఇది మీ ప్రాణాలకు హాని కలిగించవచ్చు. ఇది మన శారీరక, మానసిక ఆరోగ్యం, వ్యక్తిగత సంబంధాలు మరియు సామాజిక జీవితం కోసం చాలా అవసరం. హై బ్లడ్ ప్రెషర్, గుండెదడ, గుండెపోటు వంటి ప్రమాదం పెరుగుతుంది. అల్సర్, ఇరిటేబుల్ బౌల్ సిండ్రోమ్ వంటి సమస్యలు తలెత్తుతాయి. నిద్ర బాగా పట్టకపోవడం, నిద్రలో ఆందోళన చెందడం వంటి సమస్యలు వస్తాయి. తరచుగా తలనొప్పి రావడం, అనారోగ్యాలకు గురయ్యే అవకాశం పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో, సహోద్యోగులతో విభేదాలు తలెత్తడం, సంబంధాలు చెడిపోవడం, ఒంటరితనం, భేదభావం వంటి భావనలు కలుగుతాయి. ఉద్యోగంలో ఇబ్బందులు ఎదుర్కోవడం, ఆందోళన, ఒత్తిడి, నిరాశ వంటి మానసిక సమస్యలు తీవ్రతరం కావడం, ఆత్మహత్య ఆలోచనలు కలగడం జరుగుతుంది. మెదడుపై ప్రభావం. కోపం వస్తే మెదడులో రసాయన మూలకాలు ఏర్పడి శరీరంపై, మనసుపై చెడు ప్రభావం చూపుతాయి. కోపం ఎక్కువగా ఉన్నవారికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే అవకాశం కూడా ఎక్కువ. బలహీనమైన రోగనిరోధక వ్యవస్థ. ఎక్కువ కోపం మీ జీర్ణ శక్తిని బలహీనపరుస్తుంది. ఇతరులతో పోలిస్తే కోపం ఎక్కువ లేదా ప్రతికూల విషయాలను దృష్టిలో ఉంచుకునే వ్యక్తులు మూడు నుంచి నాలుగు గంటల తర్వాత ఆహారాన్ని జీర్ణం చేస్తారని పరిశోధనలో కనుగొనబడింది. కోపం అనేది మీ శత్రువు. కొన్ని సందర్భాల్లో బంధాన్ని కూడా దూరం చేస్తుంది. కోపాన్ని కంట్రోల్ చేసుకుంటే జీవితంలో చాలా ముందుకు వెళ్ళొచ్చు. కోపాన్ని అదుపులో ఉంచుకోవడంలో యోగా, మీకు ఇష్టమైన పాటలను వినడం లాంటివి చేయొచ్చు. కానీ క్లిష్ట పరిస్థితుల్లో మీరు వైద్యుడిని సంప్రదించడం మంచిది.